స్నేహితులందరికీ కూడా మరోసారి మా యొక్క శుభములు తెలియజేస్తున్నాం. నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, గతించినటువంటి దినాల్లో మనం దైవికమైనటువంటి చిత్తాన్ని మనము తెలుసుకోవటానికి ప్రయత్నం చేస్తున్నాము. మరి దేవుని యొక్క చిత్తము ఎలాగుంటుంది మానవుల జీవితంలో, దేవుని యొక్క చిత్తాన్ని ఆయన ఎలాగో నెరవేర్చుకుంటాడు అనే ఎన్నో పాఠాలను మనం నేర్చుకున్నటువంటి వారున్నాం. మరి ఈ యొక్క పాఠాలన్నిటిలో కూడా రాజులైనటువంటి వారు, చక్రవర్తులైనటువంటి వారు మరి అతీతమైనటువంటి అనుభవాలను వారు కలిగి ఉండటం కూడా మనం చూస్తున్నాం ప్రియులరా. మరి నెబుకద్నెజరు రాజు అయితే దేవుడు మానవుల రాజ్యం పైన అధికారిని గ్రహించగలిగినటువంటి వాడుకున్నాడు. ఆయన రాజులను ఏర్పాటు చేసేవాడని, అలాగే రాజులను వారి యొక్క అధికారంలోంచి తీసివేసేవాడని, మరలా తనకిష్టమైనటువంటి వారిని రాజులుగా అభిషేకించేవాడనే సంగతిని కూడా మనం నేర్చుకున్నాం. అటువంటి సందర్భాల్లో ఇశ్రాయేలీల యొక్క చరిత్రను మనం జ్ఞాపకం చేసుకున్నాం. వారికి ఐగుప్తు మొదలుకొని మరి ఐగుప్తులోంచి వారిని వెలుపల తీసుకుని వచ్చే విషయంలో, వారిని కనాన్ దేశంలో చేర్చే విషయంలో, మరి వారి యొక్క సొంత రాజ్యంగా వారు జీవిస్తూ వారు ఉన్నప్పుడు కూడా ఆయనే వారికి రాజుగా ఉన్నాడు. అయితే మరి న్యాయాధిపతులు వెళ్ళిన కాలం తర్వాత సమూయేలు ప్రవక్తగా ఉన్నప్పుడు సమూయేలును పిలిచి వాళ్ళందరూ అంటారు, మాకు ఒక రాజు కావాలి, మరి ఆ యొక్క రాజును మేము ఏర్పాటు చేసుకోవాలి, మా కొరకు నువ్వు రాజును ఏర్పాటు చేయి అని అన్నప్పుడు మరి సమూయేలు దేవుని దగ్గర ప్రార్థన చేయటం, దేవుడైతే మరి వారు నిన్ను కాదు తృణీకరించేది, నన్ను తృణీకరిస్తున్నారు, నన్ను విసర్జిస్తున్నారు, కనుక వారు కోరినట్టే వారికి రాజుని సిద్ధపరచు, అలాగే రాజు ఎలాగుంటాడో అది కూడా వారికి తెలియచేయంటూ దేవుడు మాట్లాడినాడు. సమూయేలు కూడా చెప్తాడు వాళ్ళ యొక్క రాజు ఎలాగుంటాడు, ఆయన చేసే పనులేంటి, ఇవన్నీ చెప్పినప్పుడు వాళ్ళు అంటారు, పర్లేదు మాకు ఎలాగున్నా పర్లేదు అంటారు. అయితే మాకు కావాల్సిన ఏంటంటే సకల జనులు ఎలాగైతే రాజును కలిగి ఉన్నారో మేము కూడా అలా రాజును కలిగి ఉండాలనే ఒకే ఒక కాన్సెప్ట్ అండి వాళ్ళకి. కనుక దేవుడు తన యొక్క మరి చిత్తాన్ని బట్టి ప్రజలు కోరుకున్న రీతిగా సౌలును రాజుగా అభిషేకించడం, మా సౌలు పరిపాలన చేయటం, ఈ చరిత్ర అంతా మనం చూసుకున్నాం. అయితే ఎప్పుడైతే దేవుని మాట వినలేదో, ప్రవక్త మాట వినలేదో, దేవుణ్ణి సంతోషపరచలేకపోయినాడో రాజు, దేవుడు ఆ యొక్క సౌలు అనే మొట్టమొదటి ఇశ్రాయేలు రాజుని విసర్జించినాడు. తరువాత అతడు రాజ్య పరిపాలన చేస్తూ ఉండగానే సమూయేలుకు ఒక ఆర్డర్ పాస్ చేసినాడు. ఏంటి ఆ ఆర్డర్ అంటే, నేను విసర్జించినటువంటి వాని కొరకు నువ్వు ఎంతకాలం అలాగా ఎదురు చూస్తూ ఉంటావు? నేను అతను విసర్జించినాను కాబట్టి నీ కొమ్మును నీవు తైలంతో నింపు. నేను బెత్లెహేమీయుడైన యెష్షయి కుమారులు ఒకరిని నేను రాజుగా నియమించినాను, నేను ఏర్పాటు చేసుకున్నాను అని సమూయేలుతో దేవుడు మాట్లాడినప్పుడు సమూయేలు అంటాడు, ఇప్పుడు నేను యెష్షయి కుమారులో ఒకరిని రాజుగా అభిషేకించడానికి వెళ్తున్నానని సౌలుకు తెలిస్తే నన్ను చంపేస్తాడు అన్నప్పుడు దేవుడు మాట్లాడతాడు, ఒక పెయ్యని తీసుకుని వెళ్ళి అక్కడ బలి అర్పించు, ఎవరైనా అడిగితే బలి అర్పించడానికి వెళ్తున్నానని చెప్పు అన్నాడు. నిజంగా అలాగే చేస్తాడు. యెష్షయి యొక్క ఏడుగురు కుమారులు సమూయేలు ఎదుటికి తీసుకొచ్చినప్పుడు సమూయేలు అయితే అగ్రీ చేస్తాడు, ఓ ఇతడు చాలా బాగున్నాడు, ఇతని బలం బాగుంది, ఇతని శక్తి బాగుంది, అవి ఇవి అంటూ ఆలోచన చేస్తున్నప్పుడు ఆ దేవుడు మాట్లాడినాడు. ఏమనంటే, మనుషులు లక్ష్య పెట్టేవాటిని యెహోవా లక్ష్య పెట్టడు అంటూ సమూయేలు చెప్పినాడు. చివరికి సమూయేలు అంటాడు యెషీని పిలిచి, వీరేనా మరి ఇంకెవరైనా ఉన్నారంటే యెషీ అంటాడు, బెత్లెహేమీయుడైన యెషీ నాకు ఒకడున్నాడు, వాడు కడసారపు వాడు, వాడు యుద్ధం చేయటం రాదు, వాడు అడవిలో ఉంటాడు, గొర్రెలు కాసుకుంటాడంటే మరి అతన్ని కూడా పిలువనంపించు, అతడు వచ్చే వరకు మనం వేచి ఉందామన్నప్పుడు అడవిలోకి పనివాన్ని పంపించి మరి అతన్ని పిలువనంపించినప్పుడు దేవుడు సమూయేలుతో మాట్లాడతాడు, నేను కోరినది ఇతడే, ఇతను అభిషేకించన్నప్పుడు తనకు అన్నల ఎదుట దావీదును అభిషేకించడం, ఇలా ఇవన్నీ చాలా జరిగిపోతుంటాయి. చివరికి ఈ సంగతి అంతా కూడా ప్రజెంట్ రాజు సౌలు కూడా తెలుస్తుంది. సౌలు ఎన్నో పర్యాలు దావీదును చంపడానికి ప్రయత్నం చేస్తాడు. మరి దావీదు కూడా తాను ఈ యొక్క ప్రజెంట్ రాజు దగ్గర నుంచి తప్పించుకోవటానికి ఎన్నో ప్రయత్నాలు చేసి చివరిగా అతడైతే ఆ సిక్లగు అంటే అమాలేకీయుల రాజు అయినటువంటి దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఎక్కడికి వెళ్ళిపోతాడంటే గాతు రాజు అయినటువంటి ఆకీష్ దగ్గరికి వెళ్ళిపోతాడు.
మరి ఆకీషు దగ్గరికి వెళ్ళటం, ఆకీషును ఆశ్రయించడం. మరి తర్వాత దినాల్లో మరి చాలా కాలం అక్కడ ఉన్న తర్వాత ఆకీషు మరి ఆకీషు యొక్క ఆకీష్ రాజు మనం చూస్తూ ఉంటాము, ఈ యొక్క దావీదు ఎవరని ఎంక్వైరీ చేస్తాడు. ఎంక్వైరీ చేసినప్పుడు ఆయనకు అర్థమైంది ఏంటంటే, సమూయేలు 1వ అధ్యాయము 1 సమూయేలు 29వ అధ్యాయంలో, అంతలో ఫిలిష్తీయులు దండెత్తిపోయి అఫెకులో దిగి ఉండిరి, ఇశ్రాయేలీయులు ఇజ్రాయేల్లోని జబ దగ్గర దిగి ఉండిరి. ఫిలిష్తీయుల సర్దారులు తమ సైన్యమును 100 మంది కానీ 1000 మంది కానీ వ్యూహపరచు వస్తుండగా దావీదు అతని జనులను ఆకీష్తో కలిసి దండు వెనక తట్టును వచ్చుచుండ్రి. ఫిలిష్తీయుల సర్దారులు ఇప్పుడు అంటే ఈ దావీదు ఎవరితో మిక్స్ అయిపోయినాడు ఇప్పుడు అంటే ఆకీషుతో, అంటే ఫిలిస్తీన్లతో మిక్స్ అయిపోయినాడు. ఫిలిస్తీన్లతో కలిసిపోయి ఎవరి మీదకి పోరాటానికి వస్తున్నాడంటే తన సొంత సహోదరుల దగ్గరికి పోరాటానికి వస్తుంటే ఫిలిస్తీ సర్దారులు అంటారు, ఈ దావీదు అనేవాడు ఎందుకు రావాలి, దావీదుకు ఏ సంబంధము, వీళ్ళు హెబ్రీలు కదా, వీళ్ళు ఎందుకు రావాలని ఆకీష్ అడిగితే, ఆకీష్ని అడిగితే ఆకీష్ అంటాడు, ఇన్ని దినములు ఇన్ని సంవత్సరములు నా యొద్ద నుండిన ఇజ్రాయేలీల రాజైన సౌలునకు సేవకుడగు దావీదు ఇతడే కాడా? అంటే ఇన్ని సంవత్సరాలు నా దగ్గర ఉన్నాడు, ఇతడు ఇజ్రాయెల్ రాజు అయినటువంటి సౌలు సేవకుడు కదా ఇతడు. ఇతడు నా యొద్ద చేరిన నాటి నుండి నేటి వరకు ఇతని యందు తప్పేమీ నాకు కనబడలేదు అని ఫిలిస్తీన్లతో చెప్తున్నాడు. అయ్యే చాలా సంవత్సరాల నుంచి ఈ వ్యక్తి మన దగ్గర ఉన్నాడు, చాలా నమ్మకంగా ఉన్నాడు, ఇతని దగ్గర నాకు తప్పేం కనిపించలేదంటే ఫిలిస్తీ సర్దారులు అంటారు, ఆ యొక్క రాజు మీద ఆకీష్ మీద కోప్పడి అంటారు, ఈ మనుష్యుని నీవు నిర్ణయించిన స్థలమునకు తిరిగి పోనిమ్ము, అతడు మనతో కలిసి యుద్ధమునకు రాకూడదు. ఫిలిస్తీన్ సర్దారులు అంటున్నారు, వాళ్ళు రాకూడదు మన దగ్గరికి, నువ్వు ఎక్కడ నిర్ణయిస్తే అక్కడ పొమ్మను, కానీ వాళ్ళని మాతో పంపించొద్దు, మాతో రాకూడదు అంటూ ఉంటే ఎందుకంటున్నారు, యుద్ధమందు అతడు మనకు విరోధి అవునేమో, దేని చేత అతడు తన యజమానితో సమాధానపడును, మన తలలను ఛేదించి తీసుకుని పోవట చేతనే కదా తన యజమానితో సమాధానపడును అని ఫిలిస్తీ సర్దారులు చెప్తున్నారు. ఇతడి ఇశ్రాయేలీయుడు, ఇతడు సౌలు యొక్క సేవకుడే, సౌలుకి అతనికి బాగోలేదు, కానీ ఇప్పుడు ఎలా సమాధాన పడతాడు తన యజమానంతో, మన తలలు తీసుకుని వెళ్ళిపోవటం ద్వారా కదా అంటూ ఆకీషుకు బ్రెయిన్ వాష్ చేస్తున్నారండి వీళ్ళంతా. అంతేకాదు వాళ్ళు అంటారు, సౌలుకు వేల కొలదిగాను దావీదుకు 10,000 కొలదిగాను హతం చేస్తారని వారు నాట్యమాడ్చు గాన ప్రతిగానములు చేస్తూ పాడిన దావీదు ఇతడే కాడా అని అతనితో చెప్పిరి. ఏమంటున్నారంటే, అయ్యా రాజుగారు, మనవాడు గాతువాడైనటువంటి గొలియాతు చచ్చిపోయినప్పుడు మరి వాళ్ళంతా ఫిలిస్తీన్లతో యుద్ధాలు జరిగినప్పుడు వాళ్ళ కన్యకలు పాట పాడినారు కదా స్త్రీలు, ఏమనంటే సౌలుకు మరి వేల కొలదిగాను దావీదుకు 10,000 కొలదిగాను అని పాట పాడినారు కదా. కాబట్టి ఆకీషు దావీదుని పిలిచి, యెహోవా జీవముతో నీవు నిజంగా యథార్థపరుడు ఉన్నావు, దండులో నీవు నాతో కూడా సంచరించడం నా దృష్టికి అనుకూలమే, నా దగ్గరకు రావటం అనుకూలమే, కానీ నీవు నా యొద్దకు వచ్చిన దినము నేటి వరకు నీ యందు దోషమేమి నాకు కనబడలేదు, కానీ సర్దారులు నీ యందు ఇష్టం లేకున్నారు, ఫిలిష్తీయుల సర్దారుల దృష్టికి నీవు ప్రతికూలమైన దాన్ని చేయకున్నట్లు నీవు తిరిగి నీ స్థలానికి సుఖముగా వెళ్ళమని చెప్పగా దావీదు అంటున్నాడు, నేనేం చేస్తున్నాను, నేనేం చేసి తిని, నా ఏలినవాడు ఒక రాజా, నీ శత్రువులతో యుద్ధం చేయుటకై నేను రాకున్నట్లు నీ యొద్దకు వచ్చిన దినం నుండి నేటి వరకు నీ దాసుడైన నా యందు తప్పేమి కనబడినని ఆకీషుని అడిగితే ఆకీషు, దైవదూత వలె నీవు నా దృష్టికి కనబడుచున్నావని నేను ఎరుగుదును, కానీ ఫిలిష్తీయుల సర్దారులు ఇతడు మనతో కూడా యుద్ధంలోకి రాకూడదని చెప్తున్నారు. కాబట్టి ఉదయమున నీవు నీతో కూడా వచ్చిన నీ యజమానుని సేవకులను త్వరగా లేవవలను, ఉదయం లేచి తెల్లవారుగానే బయలుదేరిపోవాలని దావీదుకు ఆజ్ఞ ఇచ్చాను. కాబట్టి దావీదు అతని జనులను ఉదయమున త్వరగా లేచి ఫిలిష్తీయుల దేశంలో పోవాలని ప్రయాణమైరి. ఫిలిస్తీన్లు దండెత్తి ఇజ్రాయేలుకు పోయిరి. కానీ ఇప్పుడు మరలా ఇతడు వెనక్కి వచ్చేస్తున్నాడు. అటు మరి ఫిలిస్తీ సర్దార్లు ఒప్పుకున్నటువంటి వారు కాదు. అంటే దీని ద్వారా ఓ పాఠం ఏంటి అని అంటే, ఈ దావీదు తన సమస్యలు ఏమున్నప్పుడు కూడా అది తన సొంత దేశంలో ఉండి తను ఏం చేయాలంటే పరిష్కారం చేసుకోవాల్సినటువంటి వాడు. కానీ ఇతడు ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు? దేవుడే తనను తరమడానికి అనుమతి ఇచ్చి ఉంటాడు, ఎన్నో పాఠాలు నేర్పడానికి. కానీ ఇతడు ఏం చేస్తున్నాడు చివరికి అని అంటే, గాతువాడు లేదా ఫిలిస్తీయుడు లేదా ఆకీషు రాజు దగ్గరికి వెళ్ళి ఆకీషుకు సేవ చేస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. దేవుని యొక్క శత్రువులతో జతకలిచినటువంటి వాడుకున్నాడు. సున్నతి లేని ఫిలిస్తీన్లు ఏపాటి వారని ఒకప్పుడు గర్జించినటువంటి దావీదు ఈ యొక్క సున్నతి లేనటువంటి ఫిలిస్తీన్లతో సంవత్సరాలుగా గడిపేస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. చివరికి ఫిలిస్తీన్ల సర్దారులకు మరి మారుమనసు రావటం, రాజుతో వాళ్ళు మాట్లాడుతున్నారు, కుదరదు, ఇతను వస్తే మనకు కుదరదు అని అంటే వాళ్ళని వెనక్కి పంపించేసినటువంటి వారు ఉన్నారు. మరి ఇప్పుడు వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరి వారున్న చోట్లోంచి దావీదును అతని జనులను మూడవ దినమందు సిక్లగునకు వచ్చిరి. ఎక్కడికి వచ్చినారంటే అండి, సిక్లగు అంటే వారి ప్రాంతానికి వచ్చారు. యుద్ధరంగం నుంచి వెనక్కి వచ్చేసినారు. వెనక్కి వస్తే జరిగిందేంటి అని అంటే, అంతటా అమాలేకీయులు దండెత్తి దక్షిణ దేశం మీదను సిక్లగు మీదను పడి కొట్టి దానిని తగలబెట్టిరి. గనులేమి అల్పులేమి అందులోనున్న ఆడవారందరినీ చెరపట్టుకుని ఆ చంపక వారిని తీసుకుని వెళ్ళిపోయినారు. కానీ సిక్లగులో ఉన్నటువంటి దావీదు యొక్క జనులందరినీ కూడా, అంటే వారి యొక్క భార్యలను, పిల్లలను, ఆస్తులను అన్నింటినీ కూడా తీసుకుని వెళ్ళిపోయినారు. దావీదును అతని జనులను పట్టణమునకు వచ్చి అది కాల్చబడి ఉండుటయు తమ భార్యలను కుమారులను కుమార్తెలను చెరలోనికి కొనుపోబడి ఉండుటయు చూచి. చూడండి, ఇక్కడ గమనించినట్లయితే లోకంతో స్నేహం దేవునితో వైరమని దైవగ్రంథం రాయబడినటువంటిది ఉంది. దేవుని యొక్క స్నేహం చేస్తున్నటువంటి ప్రజలు, దేవుని బిడ్డలైనటువంటి వారి ప్రజలు వారు యథార్థవంతులుగానే ఉంటూ మరి లోకాన్ని ఆశ్రయించినటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. కనుకనే కీర్తనకారుడు 121వ కీర్తనలో కీర్తన రాస్తూ, కొండల తట్టు నేను కన్నులెత్తుచున్నాను, సహాయం నాకు ఎక్కడి నుండి వస్తుంది? మరి ఈరోజు గమనించినట్లయితే శత్రువులపై ఆధారపడేవారు ఉన్నాం, లోకంపై ఆధారపడేవారు ఉన్నాం. మరి దేవుని యొక్క ప్రజలమై ఉండి లోకంలో వచ్చే శోధనలను తప్పించుకోవటానికి మనం ఏం చేస్తున్నామంటే లోకాన్ని ఆశ్రయిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం, లోకాన్ని శరణు వేడుతూ ఉన్నటువంటి వారు ఉన్నాం. దావీదు కూడా చేసిన పని అదే. ఫిలిస్తీన్లతో జతకట్టినాడు. కానీ ఇక్కడ గమనిస్తే ఆ ఫిలిస్తీన్ల ఆ దేశంలో అమాలేకులు సిక్లగు మీదకి వచ్చి మొత్తం కాల్చేస్తున్నారు. ఇజ్రాయేల్ ఇక ఏడ్చుటకు శక్తి లేకపోవనంత బిగ్గరగా ఏడ్చినటువంటి వారు ఉన్నారు. ఎలాగుండి ఉంటుంది వాతావరణం? 600 మంది పురుషులు వెనక్కి వచ్చి వారి పట్టణమంతా కాలిపోయి, వాళ్ళ పట్టణంలో ఉన్నదంతా కొల్లగొట్టబడి, వారి భార్యలు, పిల్లలు, కుమారులు, కుమార్తెలు అందరూ కూడా చెరలోకి వెళ్ళిపోతే ఇంక ఏడవకి ఏం చేస్తారు? ఇక ఏడ్చుటకు శక్తి లేనంతగా బిగ్గరగా ఏడ్చిరి. ఇజ్రాయేలీయురాలైన అహోనీయము, కర్మెలీయుడైన నాబాలు భార్య అయిన అబీగయీలు అను దావీదు ఇద్దరు భార్యలను చెరలోనికి కొనుపోబడగా చూచి.
అంటే దావీదు భార్యలు కూడా వెళ్ళిపోయినారు. దావీదు మిక్కిలి దుఃఖపడెను మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులందరికీ ప్రాణం విసుగునందున చివరికి వాళ్ళు ఆ రాళ్ళు రువ్వి దావీదును చంపుదాము రండని వారు చెప్పుకొనగా, కానీ చివరికి ఏమంటున్నారంటే మిగిలిన ప్రజలు ఏమంటున్నారు, లీడర్ మీద తిరుగుబాటు చేస్తున్నారు, ఇతని వల్ల ఇదంతా వచ్చింది కనుక ఇతను చంపేద్దాం రండి అని చెప్పుకుంటే, అప్పుడు దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నటువంటి వాడుకున్నాడు. కనుక సహోదరుడా సహోదరి, మన జీవితాల్లో పరిస్థితులు ఎలాగున్నప్పుడు కూడా, సంగతులు ఎలాగున్నప్పుడు కూడా, ఎంత వ్యతిరేకంగా ఉన్నా కానీ మనం దేవుని దగ్గరికి రావాలే తప్ప మనం శత్రువుతో లేకపోతే సాతానుతో, దుష్టగణంతో, దేవునికి ఇష్టం కానటువంటి వారితో మనం సహవాసం చేయకూడదండి. దావీదు అతని జనులు మరి ఇక్కడ ఈ యొక్క అధ్యాయంలో గొప్ప నష్టాన్ని పొందుకున్నటువంటి వారు ఉన్నారు. అమాలేకులు అందరూ వచ్చి వారందరి ఇళ్లను తగలబెట్టేస్తున్నారు. వారి స్త్రీలను బిడ్డలను చెరపెట్టుకుని పోయినారు, దోచుకుని పోయినారు. మరి అదెంత గొప్ప నష్టం అంటే వీళ్ళంతా బలశాలులే. దావీదుకి సంబంధించినటువంటి వారందరూ కూడా బలశాలులై ఉండి కూడా మరి ఈ పురుషులు ఎలుగెత్తి ఏడుస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. అయితే ఎక్కడైనా మనం చూస్తే స్త్రీలు ఏడుస్తూ ఉంటారు, ఎలుగెత్తి ఏడవటం స్త్రీలు మనం చూస్తూ ఉంటాము. మరి వారిని ఎవరు కూడా ప్రశ్నించరు. వారు ఉదయమైనను మధ్యాహ్నమైనను సంధ్యావేళ అయినను ఎప్పుడైనా కానీ ఏడవగలుగుతారు. బస్సులో కానీ లేకపోతే ఏడవగలుగుతారు, రైలు బండిలో ఏడుస్తారు, ప్లాట్ఫారంలో ఏడుస్తూ ఉంటారు, ప్లాట్ఫారం వెలుపల కూడా ఏడవగలుగుతారు. ఒక రోజున ఒక దినాన్న ఎన్నిసార్లైనా ఏడవగలుగుతారు స్త్రీలు. ఎందుకు ఇలాగ ఏడుస్తున్నామని ఎవరు వారిని ప్రశ్నించరు. అంటే ఆ స్త్రీలు సహజంగా బలహీనులు కనుక వాళ్ళు ఏడుస్తున్నారు, లేదో బాధ వచ్చి ఉంటుందిలే అని అనుకుంటూ ఉంటారు. కానీ పురుషులు ఏడిస్తే ఏదో ప్రమాదమే కారణమై ఉండాలి, ఏదో డేంజర్ అయి ఉండాలి, చాలా ప్రమాదకరమైన కారణమైతే కానీ పురుషులు ఏడవరు అనేది ఒక నానుడిగా మనం చూస్తుంటాం. ఇక్కడ చూస్తే యుద్ధ వీరులు ఎంత అధికంగా ఎంత గట్టిగా ఏడుస్తున్నారంటే నాలుగో వచనం రాయబడిన తుదకు ఏడవటానికి కూడా వాళ్ళకి ఏం లేదంటే అండి, శక్తి లేనటువంటి రీతిగా ఏడుస్తున్నారు. కన్నీరంతా కార్చేస్తున్నారు, గొంతుక ఆరిపోయింది, తలనొప్పి వస్తుంది, ఇక ఏడవలేకపోతూ ఉన్నటువంటి వారికి ఉన్నారు. అంత గొప్ప నష్టం వారికి కలిగింది. మానవ రీతిగా మనం గమనించినట్లయితే ఏదైతే పోతుందో, ఏదైతే పోగొట్టుకుంటామో దాన్ని మరలా తిరిగి సంపాదించుకోవటం అనేది ఒట్టిమాట ప్రియులరా. అదేదైనా కావచ్చు, ఈ లోకంలో మనం పోగొట్టుకున్న తిరిగి రావటం చాలా కష్టం. అయితే దేవుని యొక్క కృపా సహాయము వలన ఈ యొక్క అధ్యాయంలో దావీదు తను ఏదైతే పోగొట్టుకున్నాడో, దేన్నైతే ఎత్తుకుని వెళ్ళిపోయినారో దానంతా తిరిగి సమకూర్చుకున్నటువంటి వారు ఉన్నారు.
మరి అంత పూర్వము ఎన్ని సంవత్సరములు అప్పు కలిగి ఉన్నారు, అప్పంతా తీర్చివేయగలిగినంతటి విస్తారమైనటువంటి సంపత్తును వాళ్ళు తెచ్చుకున్నటువంటి వారు ఉన్నారు. దేన్ని బట్టి అంటే దావీదు యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకునేను అని రాయబడింది. కనుక మన యొక్క ధైర్యం ఎవరంటే దేవుడే ప్రియులరా. దేవుడే మనల్ని బాగు చేయగలిగినటువంటి వాడు. మరి అన్ని సంవత్సరాలు ఎక్కడెక్కడ సంచరించారో, వారు బస చేసిన స్థలం కొరకు కానీ, పొందిన ఆహారం కొరకు కానీ మరి ఏమీ చలించలేకపోయినటువంటి వారు ఉన్నారు. కొన్ని దినములు లేక కొన్ని మాసములు ఒక స్థలంలో బస చేస్తే, లేదా ఒక స్థలంలో మనం స్టే చేస్తే ఏం చేయాలంటే వారికి నీడ, ఆహారము ఇవ్వబడుతుంది. మనం లేఖనాన్ని బట్టి చూస్తే ఎవరెవరు తనకు దయచూపురో ఆ సమస్త విషయంలో దావీదు రాసినటువంటి వాడుకున్నాడు. ఈ గ్రంథాల్లో రాసినాడు. తన కష్టస్థితిలో, తన ఇరుకులో, తన ఇబ్బందులో తను ఎవరైతే ఆదుకున్నారో వాళ్ళందరికీ కూడా రాసినటువంటి వాడుకున్నాడు. మరి దావీదు ఆ కష్టాల్లో ఉన్నప్పుడు, అంటే తన యొక్క స్థితిలోంచి, రాజరికంలోంచి ఆయన పారిపోతున్నప్పుడు మరి ఎన్నో సంగతులు ఎంతోమంది సహాయం చేసినటువంటి వారు ఉన్నారు. గమనించినట్లయితే దేవుని యొక్క వాక్యంలో నుండి ఒక మాట మనం చూస్తూ ఉంటాము. సమస్త విషయంలో దావీదు సజ్జనులు అనేకులు అతను మాంసము, పప్పు, కోడికూర, మరి వంట చేసే పదార్థములను ఇవన్నీ కూడా ఇచ్చిన వారు ఎవరో, మరి పాసిపోయిన పదార్థాలను ఇచ్చినటువంటి వారు ఎవరో, ఇవన్నీ కూడా దావీదు ఎరిగినట్లుగా మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. ఆయనకన్నీ కూడా తెలుసు ప్రియులరా. కనుక గమనించినట్లయితే ఈ విషయాలన్నీ మనము ధ్యానించవలసినటువంటి అవసరము ఎంతైనా ఉన్నటువంటిది ఉంది. కొద్ది రోజుల్లో, చాలా రోజుల్లో తను ఎక్కడున్నాడో ఆ స్థలంలో పట్టి కూడా ఇవ్వబడింది. అంతేకాదు మరి రకరకాలైనటువంటి పరిస్థితులు దావీదు వాళ్ళందరికీ కూడా బహుమానాలు పంపినట్లుగా కూడా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉంటాము. ఎందుకనంటే దేవుని వాక్యాన్ని మనం గమనిస్తే దావీదు సిక్లగుకు వచ్చినప్పుడు దోపుడు సొమ్ములో కొంత తన స్నేహితులైన యూదా పెద్దలకు ఏర్పరిచి యెహోవా